ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొండగట్టు అంజన్న ఆలయంలో బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ whip Adi Srinivas, Manakondur MLA Kavvampalli Satyanarayana, Choppadandi MLA Medipalli సత్యంలు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మీడియాతో మంత్రి మాట్లాడుతూ బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటేనని, ఎంపీగా బండి సంజయ్, టీఆర్ఎస్ ఎంపీగా వినోద్ కుమార్ 10 ఏళ్లుగా పాలించి కరీంనగర్ను ఎంత అభివృద్ధి చేశారో శ్వేతపత్రం విడుదల చేసి చర్చకు వచ్చేందుకు సిద్ధమని సవాల్ విసిరారు. వరి ధాన్యం తూకంలో తరుగు కోసం దీక్ష చేయని బండి సంజయ్ కల్లాల దీక్ష చేయడం విడ్డూరమన్నారు. మాజీ సీఎం కేసీఆర్ రాజన్న ఆలయానికి కొండగట్టు అంజన్నకు హామీలు తప్ప అభివృద్ధి చేసింది ఏమీ లేదన్నారు. కవిత కొండగట్టులో హనుమంతుని విగ్రహం కట్టిస్తానని మాట తప్పడంతో జైలు పాలైందన్నారు. రాక్షస పాలన పోయి ప్రజాపాలన వచ్చిందని, ఈ ఎంపీ ఎన్నికలలో కూడా ప్రజలు కాంగ్రెస్ కు ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారన్నారు. కేసీఆర్ కు గురుబలం ఉంటే మా కాంగ్రెస్ కు ప్రజాబలంతో పాటు గురుబలం కూడా ఉందన్నారు. బూత్ లెవెల్ కార్యకర్త నుంచి నాయకుల వరకు కదం తొక్కి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థులు గెలిపించుకొని ప్రజాపాలన చేస్తామని తెలిపారు.
సమర్పయామి. పుష్పై పూజా దైవీ స్వస్తిరస్తు స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతు భేషజం షణ్ణో అస్తు ద్విపదే.
10 సంవత్సరాల ప్రజా వ్యతిరేక పరిపాలన, నియంతృత్వ పరిపాలనను ప్రశ్నించే గొంతులను ఎక్కడికక్కడ అరెస్ట్ చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ పక్కన పెట్టి పేదల పార్టీ, ప్రజా పాలనకు అద్దం పట్టే విధంగా కాంగ్రెస్ పార్టీ రావాలని కోరుకుని తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా అవకాశం ఇచ్చి ప్రభుత్వం ఏర్పడడానికి సహకరించిన ప్రజలు దేశవ్యాప్తంగా కూడా 10 సంవత్సరాల ప్రజా వ్యతిరేక పరిపాలన భారతీయ జనతా పార్టీని పక్కన పెట్టి ఇండియా కూటమికి ఆశీస్సులు అందజేయాలని చెప్పి కొండగట్టు క్షేత్రం ద్వారా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. 10 సంవత్సరాల బీజేపీ పరిపాలనలో కూడా ప్రశ్నించే గొంతులను ఎక్కడికక్కడ అరెస్ట్ చేయడం, రాహుల్ గాంధీ గారు లోక్సభలో ప్రశ్నిస్తున్న చెప్పని లోక్సభ నుంచి సస్పెండ్ చేయడమే కాకుండా ఒక తీర్పును అడ్డుపెట్టుకొని అతని ఇల్లును కూడా ఖాళీ చేసిన వైనం ఈరోజు దేశ ప్రజలందరూ కూడా చూశారు. ఒకే రోజు 140 మంది పార్లమెంట్ సభ్యుల్ని లోక్సభ ద్వారా బయటకు గెంటి వేసినటువంటి ఘనత ఉన్నటువంటి బీజేపీని పక్కకు పెట్టాల్సిన అవసరం ఉంది అని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు.
కేసీఆర్ చెప్తా పాయింట్ అయిందా, నువ్వు కరప్షన్ చేసి నిన్ను తీసేసినా మీరు ఇద్దరు చర్చ చేసుకోరు, మాకు సంబంధం లేదల్లా. కానీ ఇక్కడ తెలంగాణలో ఈ ప్రాంతానికి సంబంధించి మహాలక్ష్మి temple దగ్గర పూజ చేస్తున్నావు, ఇంకొకటో కాదు, ఏం చేసినావు, మతపరమైన అంశాలు కాకుండా ప్రజలకు ఏం లబ్ధి చేసినావు చెప్పమని సందర్భంగా డిమాండ్ చేస్తూ, వినోదరావు గారు, ఈ జిల్లా కాదు నీది, ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీ అడుక్కోపోయి అనవసరంగా మూడో నాలుగో స్థానం పడిపోయే పరిస్థితి రాకు, పరువు తీసుకోకు. అటర్ ఫ్లాప్ ఇంతకు చెప్పినట్టుగా ఎక్కడ ఎవడు ఇవాళ కూడా హుస్నాబాద్ లో పాదయాత్ర చేస్తే 50 మంది లేరు, ఫోటోలు పంపించడం పంపిస్తారు. నేను అక్కడ ఎమ్మెల్యేని, 50 మంది కూడా లేని పరిస్థితి ఎవరు వచ్చాయి? ఏం చేస్తే ఎందుకు వస్తారు? అవసరం ప్రజలు అవసరం ఉన్నప్పుడు కనబడకపోతే 5-5 కిలోలు 10-10 కిలోలు అదనపు తూకం మీద జోకితే ఎవడన్నా నోరిపినారే? బండి సంజయ్ నోరిపిండా? ఇలా కల్లాల దగ్గర దీక్ష అంటా ఉన్నాడు. ఇది డ్రామా కాదా? ఆస్కార్ అవార్డు గ్రహీత ఆయన. అందుకే దయచేసి ఇవన్నీ భవిష్యత్తులో ఇంకా అనేక సందర్భాలు మాట్లాడుకుంటాం. మా అందరి మాట ఒకటే, మీ అందరి మాట ఒకటే, ప్రజల మాట ఒకటే. కాంగ్రెస్ గెలవాలి, కాంగ్రెస్ గెలవాలి. ఇక్కడ ఎట్లయితే ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పునో కేంద్రంలో కూడా పూర్తిగా నియంతృత్వంగా పరిపాలించేటువంటి ఆ ప్రభుత్వం దిగాలి. అక్కడ కూడా ప్రజాస్వామ్యం రావాలి. నఫరత్ కా దుకాన్ బంద్ కరో, మహబత్ కా దుకాన్ ఖోలో అని రాహుల్ గాంధీ గారి పాదయాత్రలో భాగంగా దేశవ్యాప్తంగా ఇండియా కూటమి అందరూ కలిసి ఎలా ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి, దేశ సార్వభౌమత్వాన్ని కాపాడడానికి జరిపే ప్రయత్నం లోపల ఈ నియోజకవర్గ ప్రజలు కలిసి రావాలని రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తారు.